Hyderabad నగరంలోని ప్రముఖ షాపింగ్ హబ్ శరత్ సిటీ మాల్లో వింధ్య గోల్డ్ సిల్వర్ బార్ ఛాలెంజ్ ఈవెంట్కు హీరోయిన్ ధన్య బాలకృష్ణ హాజరై సందడి చేశారు. ఈ సందర్భంగా ధన్య బాలకృష్ణ మాట్లాడుతూ, వింధ్య గోల్డ్ పర్చేజ్ ప్లాన్ ఒక బంగారు భరోసా లాంటిది. నాణ్యమైన ఆభరణాలతో పాటు ఈ ఛాలెంజ్ వంటి ఆకర్షణీయ కార్యక్రమాలు కస్టమర్లకు సరికొత్త అనుభవాన్ని అందిస్తున్నాయి. ఇలాంటి ఈవెంట్స్ లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆమె సందర్శకులతో కలిసి ఛాలెంజ్ లో పాల్గొని వారిని ఉత్సాహపరిచారు. ప్రతి ఒక్కరికి నాణ్యమైన ఆభరణాలను అందించే లక్ష్యంతో ముందుకు సాగుతున్న వింధ్యా గోల్డ్ ఈ కార్యక్రమం ద్వారా తమ బ్రాండ్ విశ్వసనీయతను మరింత బలోపేతం చేసింది. భారీ సంఖ్యలో సందర్శకులు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
యా, ఒకసారి గట్టిగా అందరూ క్లాప్స్ కొట్టొచ్చు కదా, అరవచ్చు కదా. So that is Vindhya Gold purchase plan. కూడా రెడీగా ఉండండి. ధన్య గారి ముందు ఆడొచ్చు మీరు గేమ్, ఓకేనా? సరే, ముందు ఆవిడతో కూడా ఆడిద్దాము, చూద్దాం ఎట్లాంటి ఎక్స్ప్రెషన్ తో ఫీల్ అవుతారో గేమ్.
వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మనసులు గెలిచిన వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్.
బ్రోచెస్ కూడా తెచ్చేసేయండి. ఆ కార్డ్స్ వన్ ఆన్ వన్ తీసి డిస్ట్రిబ్యూట్ చేయరా? There is four cards, one on one తీసి డిస్ట్రిబ్యూట్ చేయరా? యా, నియర్ నుంచోండి. అండ్ బ్రోచెస్ కూడా.
గోల్డ్, మన మనసులు గెలిచిన వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, మన మనుగడ మలిచే వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్.
ఓకే, ఈ కార్డ్స్ తీసేసి బ్రోచెస్ పట్టుకోరా.
వింధ్యా గోల్డ్, వింధ్యా గోల్డ్, నీకోసం నా కోసం మన 99.9.
స్వచ్ఛమైన బంగారానికి పేరొందిన మన వింధ్యా గోల్డ్. స్వర్ణం సరిపోల్చలేనిది స్వర్ణం, సరితూగలేనిది స్వర్ణం, సరిసాటి లేనిది
ఓకే, దాని గోల్డ్ బార్స్ ఇవ్వండి, గోల్డ్ బార్స్ తో ఫొటోస్. అమ్మో, మీ పేరు క్రిటికల్ టు ప్రొనౌన్స్ అనేది. ఓకే, దా నెక్స్ట్ పార్టిసిపెంట్ ని పిలుద్దాం. సాగర్ గారు మాట్లాడతారా? అంత చక్కగా.
అందరికీ నమస్తే. నేను ధన్య బాలకృష్ణ. అండ్ ఈరోజు చాలా స్పెషల్ అయిన విలువైన ఈవెంట్, ఇందాక చెప్పినట్టు, because మన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భారతీయుడికి గోల్డ్ అనేది చాలా విలువైన ఒక విషయం. అది ప్రత్యేకంగా స్త్రీలకు ఇంకా చాలా ప్రెషియస్ అది. సో మనకు తెలుసు ఇప్పుడు గోల్డ్కి ఎంత వాల్యూ పెరుగుతుంది, ఈ మధ్యకాలంలో గోల్డ్ రేట్స్ ఎంత పీక్లో వెళ్ళింది అని మన అందరికీ తెలుసు. సో ఇలాంటి టైంలో వింధ్యా గోల్డ్ ఇలా డైరెక్ట్గా కస్టమర్స్తో వచ్చి ఇలా గ్రాండ్గా ఒక ఈవెంట్ అండ్ గోల్డ్ని సెల్ డైరెక్ట్గా కస్టమర్స్కి సెల్ చేయడానికి ఒక లాంచ్ ఈ టైంలో పెట్టుకోవడము is the best idea అని చెప్పొచ్చు. ఇది వాళ్ళకి మాత్రం గుడ్ న్యూస్ కాదు, మనకు కూడా చాలా చాలా good news, because they have a lot of benefits అండి. యాక్చువల్లీ వింధ్యా గోల్డ్ వాళ్ళు they are one of the best gold refineries in India and especially South India అని చెప్పొచ్చు. They have around 90 to 20 refineries అనుకుంటా. సో వాళ్ళు ఇప్పుడు వచ్చి డైరెక్ట్గా మన కస్టమర్స్కి ఇస్తున్నారంటే అందులో ఎంత భరోసా ఉంటుంది అని మనకు తెలుసు. మనం బ్లైండ్గా వాళ్ళ మీద ఒక ఫేత్ పెట్టుకొని వెళ్ళొచ్చు, because ఇన్ని ఇయర్స్ వాళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు, గోల్డ్ ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే 999 purity and 24 carat gold. మనం జ్యువెలరీ కొంటాము, but that is only usually 22, but ఇది 24 carat gold that they are selling. And అది మాత్రం కాదు, they have some amazing amazing gold benefits. చెప్పొచ్చా నేను? ఓకే, సో గోల్డ్ బెనిఫిట్స్ ఏంటంటే వెరీ సింపుల్. మీరు ఎంతైనా, ఎన్ని గ్రామ్స్ అయినా గోల్డ్ కొంటే దానికి వాళ్ళు 40% to 60% additional gold ఇస్తున్నారు. సో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ 3 ఇయర్స్కి పెడితే వాళ్ళు 40% ఎక్స్ట్రా గోల్డ్ బెనిఫిట్ ఇవ్వడం, 4 ఇయర్స్కి పెడితే 50% ఎక్స్ట్రా గోల్డ్ ఇవ్వడం, 5 ఇయర్స్కి పెడితే 60% గోల్డ్ అడిషనల్ గోల్డ్ ఇవ్వడం, ఇదంతా జరుగుతుంది. సో you can choose. మనకు 3 ఇయర్స్ కావాలన్నా 3 ఇయర్స్ పెట్టుకోవచ్చు, 4 కావాలన్నా 4, 5 కావాలన్నా 5. And the amount of gold is your wish అండి. మీరు ఎన్ని గ్రామ్స్ పెట్టుకున్నా దానికి తగ్గినట్టు, వాళ్ళ ఇయర్స్కి తగ్గినట్టు వాళ్ళు అడిషనల్ గోల్డ్ ఇస్తున్నారు. I think it's the best offer. ఇదంతా మనం నార్మల్గా we see for clothes and other things, but గోల్డ్కి ఇలాంటి బ్యూటిఫుల్ ఆఫర్ దొరకడం I think it's great and we should అందరూ ఒక పేరెంట్స్ పిల్లలు కానీ, ఒక హస్బెండ్ వైఫ్కి కానీ ఇది చాలా ఇంపార్టెంట్. సో హస్బెండ్ వైఫ్కి గోల్డ్ ఇవ్వాలన్నా, పేరెంట్స్ పిల్లలకి ఏదైనా గోల్డ్ పెట్టాలి, వాళ్ళ ఫ్యూచర్ కోసం పెట్టాలన్నా, I think it's a wonderful wonderful.
అండి. ఇక్కడ one of the marketing manager చేస్తాను.
పర్లేదు పర్లేదు, చెప్పండి.
నా పేరు సునీల్ కుమార్ అండి. ఇక్కడ మార్కెటింగ్ హెడ్గా చేస్తున్నాను. ఈరోజు మేడం గారు రావడం చాలా సంతోషంగా ఉంది. It was very happy. Madam రావడం వల్ల చాలా సక్సెస్ అయింది మా ఈవెంట్. ఇది ఈవెంట్ ఇంతటితోటి అయిపోయిందని కాదు, ఇప్పటి నుంచే స్టార్ట్ అవ్వబోతుంది. ఇది ఆరంభం మాత్రమే. ఇలాంటి ఈవెంట్స్ ఇంకా చాలా చేస్తాం. అండ్ మా మెయిన్ గోల్ ఏంటంటే ప్రతి ఒక్కరి హౌస్ హోల్డ్ నేమ్ వింధ్యా గోల్డ్ అవ్వాలని మా ఉద్దేశం. ప్రతి మిడిల్ క్లాస్ పీపుల్ కానివ్వండి, ప్రతి ఒక్కరి ఇంట్లో వింధ్యా గోల్డ్ పర్చేస్ ప్లాన్ ఉండాలని కోరుకుంటున్నాం. ఆ అడిషనల్ బెనిఫిట్స్ ఏమైతే మన మేడం గారు చెప్పారో అందరికి 40%, 50%, 60% additional gold వస్తుంది. అలా కాకుండా every month, month on month మీరు గోల్డ్ని అక్యుములేట్ చేసుకోగలుగుతారు. మీకు ఎంత అవసరం ఉంటే 100 గ్రామ్స్ అవసరం ఉన్నా, 50 గ్రామ్స్ అవసరం ఉన్నా అక్యుములేట్ చేసుకొని మీరు you can buy whenever you want to get it.
So percentage అన్నారు కదా, ఎంత తీసుకున్న కాడికి స్టార్ట్ ఉంటుంది?
Yeah, okay, minimum 100 grams purchase చేయాలండి.
ఓకే,
మినిమం 100 గ్రామ్స్ పర్చేస్ చేస్తే 40% అడిషనల్ గోల్డ్ ఉంటుంది for a time period of 36 months. అదే 4 ఇయర్స్ అనుకోండి, you'll get 50%. అదే 5 ఇయర్స్ అనుకోండి, you'll get 60% additional gold.
So మీరు తులాల వైజ్గా అమ్ముతారా? మీరు కూడా అమ్ముతారు?
మినిమం 100 గ్రామ్స్ అని చెప్పాము. 200 గ్రామ్స్ కొనుక్కోవచ్చు, 500 గ్రామ్స్ కొనుక్కోవచ్చు, 1 kg కొనుక్కోవచ్చు. It's up to you, it's up to the buyers purchasing power.
ఈ 3 రోజుల పాటు ఈ గోల్డ్ బార్ ఛాలెంజ్ ఎంత మందికి గోల్డ్ అండ్ సిల్వర్?
ఇప్పటి వారికి మా వింధ్యా గోల్డ్ వారు అంటే ఈ కన్స్యూమర్ ఎంగేజ్మెంట్ యాక్టివిటీ చేయడం వల్ల ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా 500 కాయిన్స్ ఇచ్చాం. That includes silver coins, gold coins and both gold and silver రెండు కలిపి కూడా ఆల్మోస్ట్ 500 కాయిన్స్ ఇచ్చాం మేడం ఈరోజు.
ఓన్లీ మీరు ఇవ్వడమేనా, తీసుకోవడం ఏమైనా ఉంటుందా?
నో, మా యాక్టివిటీ అంటే మేము బ్రాండింగ్ యాక్టివిటీ చేపిస్తున్నాం. కస్టమర్స్ అందరికీ మా వింధ్యా గోల్డ్ గురించి తెలియాలనుకుంటున్నాం. ప్రతి ఇంట్లో మా వింధ్యా గోల్డ్ నేమ్ అనేది ఉండాలనేది మా మెయిన్ గోల్.
అంటే వేరే వాళ్ళు ఎవరైనా అమ్మాలనుకో మీకు, అంటే మీరు తీసుకుంటారా?
యా, అది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మేము ఈ పర్చేస్ ప్లాన్ అయిపోయిన తర్వాత 140 గ్రామ్స్ వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు మా దగ్గరకు వచ్చి ఆఫ్టర్ 3 డేస్ వచ్చి మీరు ఎన్కాష్ చేసుకోవచ్చు.
ఉందా?
Will give that market price ఎంతైతే ఉంటుందో దాని గోల్డ్ రేట్ ప్రకారం మేము మీకు క్యాష్ ఇస్తాం.
ఇప్పుడు ఈ 3 డేస్ గోల్డ్ బార్ గెలుచుకున్న వాళ్ళు, వాళ్ళ రివ్యూస్ ఎలా ఉంది?
వాళ్ళ రివ్యూస్ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ట్రస్ట్ మీ, మీరు మా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్కి వెళ్ళి చూడండి, యూట్యూబ్ ప్రొఫైల్కి వెళ్ళి చూడండి. The gold bar challenge వల్ల మా వింధ్యా గోల్డ్ బ్రాండ్ అనేది చాలా ప్రతి ఇంటికి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. ఈరోజు మా ఫాలోవర్స్ కూడా చాలా మంది పెరిగిపోయారు. చాలా కాల్స్ వస్తున్నాయి, లీడ్స్ వస్తున్నాయి మాకు. We want to buy your gold purchase plan, మాకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి, మేము రెడీగా ఉన్నాం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. And lot of calls we are getting.
Last final question,
so మీ షోరూమ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి?
మీ షోరూమ్లో ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఏం చేయలేనా?
ఇప్పుడు ప్రజెంట్ షోరూమ్, ఇప్పుడు ఈవెంట్ ఇక్కడ చేస్తున్నాం. మా మెయిన్ వచ్చేసి సనత్ నగర్లో ఉంది మరి. అండ్ సూనర్ ఆర్ లేటర్ మేము హైదరాబాద్ చుట్టూ మేము ఒక 4 or 5 touch point, customer touch points open చేస్తున్నాం ఆఫ్లైన్ యాక్టివిటీస్ కింద. అంటే కస్టమర్స్ ఓన్లీ మా రిఫైనరీ రావాల్సిన అవసరం లేదు, మా ఏ బ్రాంచ్కి వెళ్ళినా కానీ you can go and get all the information from there.
Coming soon gold bar challenge events ఎక్కడ జరిగింది?
అది కొంచెం సర్ప్రైజ్ ఉంది. We will let you know. మీరు అందరు మా Instagram, Facebook and YouTube follow అవ్వండి. మీకు ఎవ్రీడే అప్డేట్స్ అన్ని దాంట్లో వచ్చేస్తుంటాయి మీకు.
Okay, stop.
Okay,
మీరు టెన్షన్ పడొద్దు, చెప్పండి మేడం.
All done? Okay. Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ ధన్యా బాలకృష్ణ. ఈ రోజు 25th మే AMB మాల్లో వింధ్యా గోల్డ్ గ్రాండ్ లాంచ్ ఈవెంట్ జరుగుతుంది. 3 డేస్ నుంచి చాలా సక్సెస్ఫుల్గా జరిగే ఈవెంట్ ఈ రోజు లాస్ట్ డే అండ్ బ్రహ్మాండంగా I think we're finishing this event అనమాట. నేను ఇందాక చెప్పినట్టు గోల్డ్ అనేది ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్క స్త్రీలకు చాలా విలువైన ఒక విషయం. సో ఈ మధ్య మనకి గోల్డ్ వాల్యూ ఎంత పెరుగుతుంది, ఎంత హడావిడి జోష్ ఉంది గోల్డ్ చుట్టాలా అంటే, ఈ టైంలో మన వింధ్యా గోల్డ్ వాళ్ళు లాంచ్ చేయడం వాళ్ళకి మాత్రం గుడ్ న్యూస్ కాదు, మా అందరికీ గుడ్ న్యూస్ అన్నమాట. ఎందుకంటే చాలా బెనిఫిట్స్తో వచ్చారు వీళ్ళు. వీళ్ళు ఆల్రెడీ ఒక for 10-20 years,
2021 నుంచి 21.
2000 2021 నుంచి ఉంది. బట్ ఆ స్మాల్ టైం గ్యాప్లోనే వాళ్ళకి దగ్గర దగ్గర 19 to 20 gold refineries ఉంది. So they are one of the best refineries in India and South India అని చెప్పొచ్చు. వీళ్ళ ఒక హాల్ మార్క్ విషయం, వీళ్ళ ట్రేడ్ మార్క్ ఏంటంటే 999 purity, 999 purity, 24 carat gold ఇస్తున్నారండి. మనం యూజువల్గా బయట తీసుకుంటే జ్యువెలరీ అంతా మనకు 22 క్యారెటే ఉంటుంది. It's like an unsaid rule. But ఇక్కడ గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బార్స్ అంతా 24 క్యారెట్ గోల్డ్లో ఇస్తున్నారు. సో ఆ భరోసా అయితే మీకు 100% ఉంది, ఎందుకంటే వీళ్ళు గోల్డ్ బిజినెస్ ఆల్రెడీ ఉన్నారు కాబట్టి. So you don't have to doubt the quality of the gold అనమాట. ఇంకొకటి వచ్చేసి ఒక ఎక్స్ట్రాడినరీ బెనిఫిట్ స్కీమ్ వాళ్ళు తీసుకొచ్చారు ఈ లాంచ్ ద్వారా. అదేంటంటే మనం ఎంతైనా గ్రామ్ మీరు కొనేయొచ్చు, అందులో మీకు అడిషనల్ గోల్డ్ కూడా వాళ్ళు ఇస్తున్నారు టైం పీరియడ్ బట్టి. లైక్ 3 ఇయర్స్కి, 4 ఇయర్స్కి, 5 ఇయర్స్కి. మీరు 3 ఇయర్స్ తీసుకుంటే 40%, 4 ఇయర్స్కి 50, 5 ఇయర్స్కి 60% అంతా అడిషనల్ గోల్డ్ ఇస్తున్నారు. సో మీరు ఎంత, you can choose your duration అనమాట. మీరు ఎన్ని ఇయర్స్కి ఎంత గోల్డ్ ఇన్వెస్ట్, గోల్డ్ బై చేస్తారు అనేది. సో I think it's a great offer. ఇప్పుడు మీ పిల్లల ఫ్యూచర్ కానీ, ఒక స్పెషల్ ఈవెంట్, పెళ్ళి వస్తుంది, ఒక యానివర్సరీ వస్తుంది, ఒక భర్త భార్యకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా గోల్డ్ కన్నా విలువైన గిఫ్ట్ ఎక్కడ లేదు. నాకు తెలిసి నా గోల్డ్ కనెక్షన్ చాలా చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ నాకు కొనిచ్చిన ఇయర్ రింగ్స్ కానీ, ఒక బ్యాంగిల్స్ కానీ, అదంతా చాలా ప్రెషియస్ నాకు. సో మీకు కూడా మీ ఫ్యామిలీతో కనెక్షన్ అంత స్ట్రాంగ్ అవుతుంది గోల్డ్ వల్ల, అంత బ్రైట్ అవుతుంది గోల్డ్ వల్ల. సో కొనేయండి. మనం ఊరికే చెప్పాము, నేను ఇందాక కూడా చెప్పాను, మనం బంగారం బంగారం అని పిలుస్తాము మన పిల్లల్ని కానీ, మన వైఫ్ని, హస్బెండ్ని కానీ బంగారం అని పిలిచేది because the relationship is so precious. So అలాంటి ప్రెషియస్ రిలేషన్షిప్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి nothing better than gifting a gold అని నా అభిప్రాయం. సో
మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా రీచ్ అవుతుంది?
మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఏంటంటే, ఈ స్కీమ్ వల్ల వాళ్ళు ఇప్పుడు మీరు 3 ఇయర్స్కి గోల్డ్ పెట్టారనుకోండి, వాళ్ళు ఒకే టైం 3 ఇయర్స్కి కలెక్ట్ చేసుకోవడం కాదు, మీకు పర్ మంత్ వాళ్ళు ఒక డివిడెండ్ లాగా వాళ్ళు ఎంతో గోల్డ్ డివైడ్ చేసిన అమౌంట్ ఉంటుంది కదా, సో ఆ అమౌంట్ గోల్డ్ మీకు ఇచ్చేస్తారు. Or you can also encash that gold అంటారు. So I mean encash the gold. So every time మీరు గోల్డ్ తెచ్చుకున్నారు, ఆ గోల్డ్ వచ్చి మీరు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇస్తే వాళ్ళు క్యాష్ ఇచ్చేస్తారు. అండ్ ప్రతి మంత్ మీకు డివిడెండ్ లాగా gram gram 3 grams 4 grams అంతా పర్ మంత్ మీకు గ్రామ్స్ వస్తుంది. You can get it as a dividend అనమాట.
ఇప్పుడు మనం బంగారం కొనాలనుకుంటే బయట ఇప్పుడు తరుగు అది ఇది డిస్కౌంట్ అని తీసేస్తారు. సో ఇక్కడ ఎలా ఉంది వింధ్యా గోల్డ్?
సో ఇప్పుడు అలా అవన్నీ ఏముండదు మనకి. యూజువలీ మనం సవరిన్ గోల్డ్ బాండ్స్ అనేది కొంటాం కదా, అలాంటి నార్మల్ మనం గోల్డ్ కాయిన్ ఎంత అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్కి కొంటారు. ఆ డే ఆ రోజు ఎంత గోల్డ్ రేట్ ఉంటుందో ఆ దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
ఆభరణాల రేటు వేరే ఉంటుంది, కానీ ఇది బార్ కనుక
లేదు, అస్సలు ఉండదు. బారు అండ్ కాయిన్ లెక్క కదా, మనం కాయిన్స్ కొంటాం కదా, సో దానికి మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఏమి ఉండదు.
తక్కువ ఉంటుందా? తులం బంగారంతో పోల్చుకుంటే ఎట్లా ఉంటుంది?
అది యాక్చువల్లీ తక్కువనే ఉంటుంది, నాకు తెలిసి తక్కువనే ఉంటుంది అనుకుంటా.
మేడం, మీరు ఫస్ట్ గోల్డ్ గిఫ్ట్ ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు?
నా ఫస్ట్ గోల్డ్ గిఫ్టా మా నాన్నమ్మ నుంచి తీసుకున్నా. ఇందాక చెప్పినట్టు అదే చిన్నప్పుడు ఒక గోల్డ్ ఇయర్ రింగ్స్ తందే, యాక్చువల్లీ తనది, ఫ్రెండ్స్ ఎవరు ఇవ్వలేదు,
అవును చెప్పారు, ఫ్రెండ్స్ ఇచ్చారు.
మీరు ఎవరికైనా ఇచ్చారా?
నేను ఇచ్చాను. నేను అమ్మకి ఇచ్చాను, పెద్దమ్మకి, అత్తకి, మా కజిన్స్కి చాలా ఇస్తూ ఉంటాను. అంటే ఫ్యామిలీకి ఇస్తూ ఉంటాను, ఫ్రెండ్స్కు కూడా ఇవ్వాలి. కరెక్ట్.
మీ కలెక్షన్ ఎలా ఉంది? మీ కలెక్షన్
నా కలెక్షన్ అంటే నాకు చాలా టెంపుల్ జ్యువెలరీ అంటే ఇష్టం అండి. అంటే ఈ ట్రెడిషనల్ ఉంటుంది కదా, విత్ ఎమిరల్డ్స్, రూబీస్ అదంతా పెట్టి నాకు అది చాలా ఇష్టం. నాకు డైమండ్స్ కన్నా ఇది ఇష్టం, అండ్ ప్లెయిన్ గోల్డ్ ఇష్టం.
అత్యధికంగా ఎంత కావాలనుకుంటారు మీరు గోల్డ్?
ఎంత గోల్డ్ కావాలనుకుంటానా? నాకేం లేదండి, నా చుట్టూ గోల్డ్ హార్టెడ్ పీపుల్ ఉంటే చాలు అనుకుంటాను ఫస్ట్.
ఫ్యూచర్లో pawankalyan గారిని గోల్డ్ గిఫ్ట్ చేయాలనుకుంటున్నారా?
ఏది?
pawankalyan గారిని గోల్డ్ గిఫ్ట్ చేయాలి,
పరకాల గోల్డ్ గిఫ్ట్ ఏమైనా ఇస్తారా?
అరే ఆయనే గోల్డ్, ఆయనకి ఎందుకు గోల్డ్?
అత్యధిక ఫ్యాన్
వింధ్యా గోల్డ్ని ఆయన దగ్గర తీసుకెళ్ళాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి?
ఆయన 24 కాదు, ఆయన 1004 క్యారెట్ గోల్డ్ అయినా నాకు.
వింధ్యా ధన్యత అసోసియేట్ అయ్యారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
చాలా గర్వంగా ఉందండి. అంటే ఎవరైతే మనం ఎండోర్స్ చేస్తున్నామో అది కొంచెం భరోసా ఉండాలి, వాళ్ళది ఒక హిస్టరీ ఉండాలి, వారు అంటే వారు ప్రూవ్ చేసి ఉండాలి, ఇండస్ట్రీలో వాళ్ళు ఉన్నారని ప్రూవ్ చేసి కొంచెం సక్సెస్ఫుల్గా ఉంటే మనం వాళ్ళని ఎండోర్స్ చేయడానికి మనకు ఇంకా కాన్ఫిడెన్స్ వస్తుంది. So I'm very happy.
కొత్త ప్రాజెక్ట్ లెవెల్.
మొన్న సల్మాన్ ఖాన్ గారితో ఒక సినిమా చేశాను, సికందర్, నెట్ఫ్లిక్స్ వచ్చింది, చూడండి ఈరోజు.
pawankalyan గారితో సినిమా.
అది నా లైఫ్లో గోల్ అండి, నా డ్రీము ఇది. ఎవరైనా ఈ మెసేజ్ని pawankalyan గారి దగ్గరికి తీసుకెళ్ళండి. ఒక చిన్న రోల్ ఆయన పక్కన ఒక సీన్ వస్తే కూడా I will be very happy. నా జీవనం పావనం అయింది అనుకుంటా.
Thank you sir.
Okay, ధన్యవాదాలు.